రాష్ట్రం అంతా ఇలాగ చేస్తున్నారు, ఆందోళనలు వస్తున్నాయి.
అది ఆల్రెడీ డీజీపీకి లెటర్ రాసాం కాబట్టి వాళ్ళు ఎంక్వైరీ చేసుకొని వాళ్ళు డెఫినెట్లీ అయితే నాకు తెలిసి యాక్షన్ తీసుకుంటారు. ఎందుకంటే ఏ మహిళ, మీరనే కాదు ఎవరైనా కాదు, అసలు ఒక మహిళను అనాల్సిన మాటలే కాదు ఇలాంటివి. అది ఏ మరి ఒక విద్వేషమా ద్వేషం ఏదో పెట్టుకొని మహిళల మీద మా ప్రాంతం మీద అనటం అది చాలా తప్పు.
అమరావతి ప్రజల ద్వేషాన్ని మహిళల మీద చూస్తున్నట్టు.
డెఫినెట్లీ దీన్ని క్షమించరాదు. I think definitely action తీసుకోవాలి. గవర్నమెంట్ కూడా మరి చూసుకోకూడదని అనుకుంటున్నాను. ఎందుకంటే మహిళలకి ఎప్పుడు మా అండ ఉంటుందని గవర్నమెంట్ చెప్తున్నారు కాబట్టి తప్పకుండా వాళ్ళు వాళ్ళ వైపు నుంచి కూడా యాక్షన్ తీసుకుంటారు. మా వైపు నుంచి కూడా మేము కూడా సీఎం గారికి అది లెటర్ రాసి దీన్ని చూడండి, ఫ్యూచర్లో మళ్ళీ ప్రతిసారి ఎవరో ఒకళ్ళని మీరు ఇలా కమిషన్కి వచ్చే అవసరం అయితే రాకూడదు, ఆ విధంగా యాక్షన్ తీసుకోమని మేము సీఎం గారికి, డిప్యూటీ సీఎం, హోమ్ మినిస్టర్ వీళ్ళందరికీ కూడా లెటర్స్ పెడతాం మళ్ళీ. Thank you అండి.
దాని మాటకి
ఇవన్నీ అసలు సమాజంలో ఇలాంటి
అమ్మా
మామయ్య,
వర్డ్స్ అనేది అసలు
చైర్మన్ గారు, దాని
మామయ్య, మామయ్య,
మాట్లాడకూడదు.
మాటకి
శైలజ గారిని మాట్లాడనివ్వండి.
అర్థం ఏంటంటే క్రాస్ బ్రీడ్ అని, పిశాచాలకి రాక్షసులకి క్రాస్ బ్రీడ్గా పుట్టారు వీళ్ళు, ఈ రకంగా చేస్తున్నారు అనేది అతి దారుణాతి దారుణమైనటువంటి పోలిక, దారుణాతి దారుణంగా మాట్లాడుతారన్నమాట.
దాని అర్థం అది.
అది మానవ జాతిలో ఎవరు కూడా ఆ రకంగా ఒక ఎదుట మహిళల్ని, భారతదేశంలో మహిళల్ని ఆ రకంగా మాట్లాడిన వాళ్ళు ఇంతవరకు చరిత్రలో ఎవరు కనపడలే.
అదే అండి, అందుకే నేను అది చూసే ఆల్రెడీ మళ్ళీ అంటే already national women commission respond అయింది, అయినా కూడా ఎక్కడ మరి భయం అనేది ఎక్కడ కూడా కనపట్లేదు ఎవరిలో. మళ్ళీ ఇలాంటి కమెంట్స్ నిన్న చేయటం అనేది అంటే ఒకళ్ళు అరెస్ట్ అయ్యాక కూడా, అంటే పోలీసులు యాక్షన్ తీసుకొని అరెస్ట్ అయ్యాక కూడా మళ్ళీ దాన్ని సమర్థించుకుంటూ మళ్ళీ మహిళలను అంటూ అనేది నన్ను ఆల్రెడీ నోటీస్కి వచ్చింది, అది విన్నాను కాబట్టి మళ్ళీ ఆల్రెడీ సుమోటోగా తీసుకొని మీరు వచ్చే ఒక అరగంట ముందే 6వ తారీఖు ఒక ఛానల్ డిబేట్లో మహిళల్ని చాలా అసహ్యంగా మాట్లాడారు.
శిక్ష పడాలి మేడం, గట్టిగా శిక్ష పడితే కానీ ఇంకొకరు అనడానికి లేదు.
దాన్ని మహిళా కమిషన్ ఆల్రెడీ సుమోటోగా తీసుకొని నేషనల్ విమెన్ కమిషన్కి పంపించింది. నేషనల్ విమెన్ కమిషన్ కూడా మరి ఈరోజు డీజీపీ గారికి లెటర్ రాసి దాని మీద ఎంక్వైరీ చేసి 3 డేస్లో యాక్షన్ రిపోర్ట్ పంపించమంది. ఇదంతా ఒక పక్క జరుగుతూ ఉంటే మళ్ళీ నిన్న చాలా సీరియస్ కమెంట్స్ ఏంటంటే మొన్న అన్నదాని మీద కంటే కూడా చాలా భయంకరమైన కమెంట్స్ మళ్ళీ ప్రాంతం ఆ మహిళల మీద, ఎందుకంటే వాళ్ళు వాళ్ళ బాధ వెలిబుచ్చుకోవటానికి బయటకు వస్తారు, అలా చేసినందుకు మళ్ళీ వాళ్ళ మీద చాలా భయంకరమైన కమెంట్స్, మళ్ళీ వాళ్ళని అవమానించడం ఏదైతే జరిగింది దాని గురించి కూడా మళ్ళీ మేము సుమోటోగా తీసుకొని ఆల్రెడీ నేషనల్ విమెన్ కమిషన్కి లెటర్ పంపించాము. ఏం చెప్పామంటే, ఏదైతే మొన్న మేము కంప్లైంట్ ఇచ్చామో దానికి కంటిన్యూస్గా ఇంకా ఆడవాళ్ళ మీద, ముఖ్యంగా ఆ ప్రాంత మహిళల మీద టార్గెట్ చేసి ఇంకా ఇలాంటి మాటలు అంటున్నారు. దీని మీద సీరియస్ యాక్షన్ అనేది మీ వైపు నుంచి కూడా తీసుకోండి. మళ్ళీ ఫ్యూచర్లో ఎవరు కూడా ఇలా ఓపెన్ ఫోరమ్స్లో కానీ, డిబేట్స్లో కానీ, లేకపోతే electronic media or social print మీడియాలో ఎక్కడా కూడా సోషల్ మీడియాలో ఇలాంటివి మాటలు మాట్లాడకుండా యాక్షన్ తీసుకోండి ఫ్యూచర్లో మళ్ళీ. ఎందుకంటే ఇది ఆడవాళ్ళ మానాభిమానాలకు సంబంధించిన విషయం. వాటికి మనకు చాలా యాక్ట్స్ ఉన్నాయి. ఆడవాళ్ళ మోడెస్టీ కానీ డిగ్నిటీ కానీ ఎఫెక్ట్ అయితే కొన్ని సెక్షన్స్ ప్రకారం మనకి వాళ్ళు శిక్ష వేసే ఇది ఉంటుంది కోర్ట్స్కి. సో వాటి ప్రకారం మనం డీజీపీ కానివ్వండి, లేకపోతే అవసరమైతే గవర్నమెంట్కి రికమెండ్ చేసి ఇలాంటివి జరగకుండా చూడండి అని చెప్పడానికి మేము కమిషన్ విమెన్ రాసాం. మా సైడ్ నుంచి అంటే ఆంధ్రప్రదేశ్ స్టేట్ కమిషన్ విమెన్ నుంచి ఏం చేయాలో వాటిని కూడా మేము చేస్తాం.
ఈ సమన్లు ఇచ్చే అవకాశం ఉంది.
డెఫినెట్లీ ఇస్తామండి. అంటే ఈరోజు ఇంకా ప్రిపేర్ అవుతున్నాయి సమన్స్. ఎవరైతే ఆ మాటలు ఉన్నారో సమన్స్ అంటే ఏ ఆధారాలతో అన్నారు, ఎందుకు అన్నారు అనేదాన్ని వాళ్ళు వచ్చి ఇక్కడ మాకు ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకొని వెళ్ళాలి.
వ్యక్తిగతంగా విచారణ పిలుస్తారు.
విమెన్ కమిషన్కి డెఫినెట్లీ ఆ రైట్ ఉంది. ఏదైతే కంప్లైంట్ బేస్డ్ కానీ మన దగ్గరికి ఏ కంప్లైంట్ బేస్ వచ్చినా విమెన్ నుంచి, సో ఆ కన్సర్న్ వ్యక్తిని మనం సమన్స్ పిలిచే అధికారం విమెన్ కమిషన్కి ఉంది. పిలిచి మీరు ఎందుకు అన్నారు ఆ మాటలు, ఏ కారణాలతో అన్నారు అని మనం ఎంక్వైర్ చేస్తాము. అలాగే డీజీపీ కూడా లెటర్ రాసి ఇలా సో అండ్ సో కంప్లైంట్ వచ్చింది, ఇలా విమెన్ని అంటున్నారు, దీని మీద ఎంక్వైర్ చేసి యాక్షన్ తీసుకోండి అని కూడా, మీరేం యాక్షన్ తీసుకున్నారు మళ్ళీ మాకు రిపోర్ట్ చేయండి అని కూడా చెప్తాం. Thank you.